Madam sir మేడమే అంటున్నారంతా. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మిగిలిన వారి కంటే డిఫరెంట్ గా ఉంటున్నారా ఎమ్మెల్యే? మాజీలా కాకుండా కొత్త ఎమ్మెల్యే కొత్త తరహాగా ఉండడం ప్రజల్లో చర్చనీయాంశంగా మారిందక్కడ. నియోజకవర్గ ప్రజలకు కొత్త కొత్తగానే ఉంది తొలిసారి గెలిచిన ఆ ఎమ్మెల్యే తీరు. అన్ని విషయాల్లో గతానికి రివర్స్ లో జరుగుతోంది ఇప్పుడు. ఇంతకీ ఎవరా ఎమ్మెల్యే, ఏదా నియోజకవర్గం? Let's watch.
ఎన్నికల ముందు వంద చెబుతారు, అన్నీ చేస్తారా ఏంటి? మంచి చేస్తామని చెప్పి చేయకపోతే ఆ మాజీలాగే ఈ తాజా అనుకుంటారు. అదే అక్కడ ఎమ్మెల్యే భిన్నంగా ఉంటే ఎలా ఉంటుందో నెల్లూరు జిల్లా కోవూరు నియోజకవర్గ ప్రజలను అడిగితే చెబుతారు. ఎన్నికలకు కొద్ది రోజుల ముందు అనూహ్యంగా కోవూరు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా రంగంలోకి దిగారు vemireddy prashanthi reddy. Vemireddy Prabhakar Reddy M P అభ్యర్థిగా రంగంలోకి దిగితే ఆయన సతీమణి ప్రశాంతిరెడ్డి ఎమ్మెల్యేగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందారు. ఎన్నికల ప్రచారంలో అప్పటి కోవూరు వైసీపీ ఎమ్మెల్యే నల్లపురెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి అక్రమాలను, అరాచకాలను ప్రజల్లోకి తీసుకువెళ్లిన ప్రశాంతిరెడ్డి తాను ఎమ్మెల్యే అయితే ప్రశాంతమైన పాలన అందిస్తానని హామీ ఇచ్చారు. అభిమానులు కూడా ప్రశాంతితోనే కోవూరు ప్రశాంతత అనే స్లోగన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లారు. కొన్ని దశాబ్దాలుగా కోవూరులో ఎవరికీ రానంతగా యాభై వేల భారీ మెజారిటీతో గెలిచారు vemireddy prashanthi reddy. ఎమ్మెల్యే అయిన వెంటనే కోవూరులో కొన్ని కీలక నిర్ణయాలతో జిల్లాలోనే తనదైన ముద్ర వేశారు ప్రశాంతిరెడ్డి. నియోజకవర్గంలో రియల్ ఎస్టేట్ వ్యాపారుల దగ్గర దందాలు చేయడం, గ్రావెల్ తవ్వకాలకు పాల్పడడం, ఇసుక అక్రమ రవాణా, ఉద్యోగుల పోస్టింగుల్లో ముడుపులు తీసుకోవడం వంటివి తన నియోజకవర్గంలో జరగకూడదని టీడీపీ ఎమ్మెల్యే ప్రశాంతిరెడ్డి గట్టి వార్నింగ్ ఇచ్చారు. గత ఐదేళ్లుగా కోవూరు నియోజకవర్గంలో ఈ నాలుగు అంశాలపైనే ప్రధానంగా ఆరోపణలొచ్చాయి. ఎన్నో వివాదాలు చోటు చేసుకున్నాయి. అలాంటి వాటికి దూరంగా ఉండాలనేది ఎమ్మెల్యే కాగానే క్యాడర్కి vemireddy prashanthi reddy చెప్పిన మాట. అన్నింటికీ మించి ఆకస్మిక తనిఖీలతో అధికారులను హడలెత్తిస్తున్నారు. పారిశుద్ధ్యం, ప్రభుత్వ ఆసుపత్రుల్లో పేదలకు వైద్యం, గ్రామాల్లో పరిష్కారం లేని సమస్యలపై ప్రత్యేక దృష్టి పెట్టి ప్రతిరోజు ఏదో ఒక గ్రామంలో ఆకస్మిక పర్యటనలతో అధికారులను పరుగులు పెట్టిస్తున్నారు. గతంలో ఉన్న ఎమ్మెల్యేలకు ప్రస్తుత ఎమ్మెల్యేలకు పోలికే లేదని గ్రామాల్లో చర్చ జరిగేలా ముందుకెళుతున్నారు ప్రశాంతిరెడ్డి.
Vemireddy Prashanthi Reddy ప్రజలకు అందుబాటులో ఉండరని, ఆమెని కలవాలంటే మూడు గేట్లు దాటాలని వైసీపీ ఎమ్మెల్యే ప్రసన్నకుమార్ రెడ్డి ఎన్నికల ప్రచారంలో ఆరోపణలు చేశారు. ప్రశాంతిరెడ్డి గెలిచాక గతంలో ప్రసన్నకుమార్ రెడ్డి ఎప్పుడూ అందుబాటులో లేడు, ప్రశాంతిరెడ్డి నిత్యం ప్రజల మధ్యే ఉంటున్నారని సోషల్ మీడియాలో తాజా మాజీ ఎమ్మెల్యేకున్న తేడాను పోల్చి చెబుతున్నారు. ప్రభుత్వం మారిన ప్రతిసారి ప్రత్యర్థి పార్టీల నేతలపై కక్ష సాధింపులు సర్వసాధారణం. అలాంటి వాటికి అవకాశం లేకుండా ఆ సంస్కృతికి దూరంగా శాంతి భద్రతల అంశాన్ని సీరియస్గా తీసుకుంటున్నారు Kovuru ఎమ్మెల్యే vemireddy prashanthi reddy. రాజకీయాల్లో కొత్తగా వచ్చిన vemireddy prashanthi reddy పనితీరు మిగిలిన ఎమ్మెల్యేలతో పోల్చి చూసేలా ఉందని పొలిటికల్ సర్కిల్స్లో డిస్కషన్ జరుగుతోంది. ప్రశాంతిరెడ్డి గెలిచినప్పటి నుంచి కోవూరు ప్రజలు ప్రశాంతంగా ఉన్నారనే టాక్ నడుస్తోంది. గతంలో ఏ పని చేయాలన్నా అధికార పార్టీ నేతలకు సుంకం కట్టాల్సి ఉండేదని, ఇప్పుడు ఆ పరిస్థితికి భిన్నంగా ఉండడంతో సామాన్యులకు ఊరట కలిగిస్తోందన్న చర్చ జరుగుతోంది. ఒక పక్క అభివృద్ధి పథకాలు ముందుకు తీసుకువెళుతూ మరోపక్క ప్రజల సమస్యలు తీర్చడంలో చొరవ చూపిస్తున్నారు కోవూరు ఎమ్మెల్యే. గెలిస్తే స్థానికంగా నివాసం ఉండరని వైసీపీ నాయకులు ప్రచారం చేశారు. కానీ ఇప్పుడు ప్రశాంతిరెడ్డి ఏ మూల నుంచి పిలిచినా పలుకుతానన్నట్టు జనంలోనే ఉంటూ రాజకీయ ప్రత్యర్థుల గుండెల్లో రైళ్లు పరిగెత్తిస్తున్నారనే టాక్ నడుస్తోంది. ఇప్పుడే ఇలా ఉంటే ముందు ముందు ఇంకెలా ఉంటుందో చూడాల్సిందే.